హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే quick and easy lunch box రెసిపీని చూపించబోతున్నానండి. మరేంటో కాదండి, tomato పులావ్ని నా స్టైల్లో చూపించబోతున్నాను. ఈ లంచ్ బాక్స్ రెసిపీని ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు కూడా చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓన్లీ మన దగ్గర టమాటోస్ అవైలబుల్గా ఉంటే సరిపోతుందండి. ఈ టమాటో రైస్ని చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో 10 అంటే 10 నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టమాటో రైస్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ చాలా ఇష్టంగా లాగించేస్తుంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని, 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని, ఇవి వేడైన తర్వాత దాంట్లోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్రని, హాఫ్ టీ స్పూన్ దాకా సాజీరని, 2 ఇంచుల దాల్చిన చెక్క, 1 ఇలాచి, 8 లవంగాలు, 2 మరాఠీ మొగ్గ, ఒక బిర్యానీ ఆకును కూడా వేసి వీటన్నిటిని కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి మధ్యలోకి కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసి మరొక 30 సెకండ్స్ పాటు వీటన్నిటిని కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి బాగా పండిన 2-3 టమాటోలను మెత్తటి ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకొని ఆ ప్రిపేర్ అయినటువంటి ప్యూరీ మొత్తాన్ని కూడా ప్యాన్లోకి వేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ tomato ప్యూరీలోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని వీటితో పాటు 1 టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఈ tomato ప్యూరీతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మూత పెట్టి 2 to 3 minutes పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ tomato ప్యూరీ మొత్తాన్ని కూడా బాగా కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఈ tomato ప్యూరీ పైన ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ఈ tomato ప్యూరీ మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకుని ఒక నిమ్మకాయ రసాన్ని తీసి ఆ నిమ్మకాయ రసం మొత్తం కూడా ఈ tomato ప్యూరీలోకి బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఉడికించి చల్లార్చుకున్నటువంటి రైస్ని వేసుకోవాలి. నేనైతే ఈ టమాటో రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటున్నానండి. ఈ రైస్ ఇద్దరికైతే కడుపు నిండా సరిపోతుందండి. ఈ టమాటో రైస్ని వేడి అన్నంతో కాకుండా మిగిలిపోయిన అన్నంతో కూడా ప్రిపేర్ చేయొచ్చండి. టేస్ట్లో మాత్రం ఎలాంటి తేడా ఉండదు. ఈ tomato ప్యూరీ మొత్తం కూడా రైస్తో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకున్న తర్వాత 2 నుంచి 3 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ టమాటో రైస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది.
2 నిమిషాల తర్వాత ఈ tomato rice పైన సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని ఆ కొత్తిమీర మొత్తం కూడా ఈ రైస్తో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి ఒకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు ఈ రైస్ని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీకు కావాల్సినట్టుగా సర్వ్ చేసుకోవడమేనండి. క్విక్ లంచ్ బాక్స్ రెసిపీగా ఈ tomato rice చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా లేనప్పుడు, ఓన్లీ టమాటోస్ ఉన్నప్పుడు మాత్రమే ఈ tomato రైస్ని ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. దీని టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. మరికొన్ని క్విక్ లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.